ఆనంద్ కుమార్ సేవలకు మద్దతు ఇవ్వండి. ఆడారి సతీమణి మాలతి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ చేసిన సేవలు, అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకోవాలని ఆడారి సతీమణి మాలతి అన్నారు. 52 వార్డు పరిధిలో డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ ఆధ్వర్యంలో కరాస ప్రాంతంలో మాలతి ప్రచారంలో పాల్గొన్నారు. నియోజకవర్గంలో గత 19 నెలల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. సంక్షేమ కార్యక్రమాలు, ఉచిత వైద్య శిబిరాలు, బడుగు బలహీన వర్గాల వారికి పెన్షన్లు వంటి అనేక సంక్షేమ పథకాలు అందించినట్లు పేర్కొన్నారు. నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఎటువంటి పదవి లేకుండానే ఆడారి ఆనంద్ కుమార్ ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, ఎమ్మెల్యేగా విజయం చేకూర్చితే మరింత అభివృద్ధి జరుగుతుందని వివరించారు. కూటమి అభ్యర్థి తప్పుడు ప్రచారాలను ప్రజలు నమ్మవద్దని, నియోజకవర్గ అభివృద్ధి, ప్రజల సంక్షేమం చూసిన ప్రజానాయకుడు ఆడారి ఆనందకుమార్కు విజయం చేకూర్చాలని ఆకాంక్షించారు. ప్రచార కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.